రెండు రోజుల క్రితం మీడియాతో మాట్లాడా. Number one, lie detector test కి నేను రెడీగా ఉన్నా, ముఖ్యమంత్రి చంద్రబాబు రెడీయా అని అడిగా. చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ రెడీనా అని అడిగా. దానికి సమాధానం లేదు. నంబర్ టూ, నాకు కుటుంబం ఉంది, నాకు భార్య బిడ్డలు ఉన్నారు, నా భార్య బిడ్డలను తీసుకొని తిరుమల వెంకన్న దగ్గరికి వస్తాను. చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు భార్య, లోకేష్, లోకేష్ భార్య కుమారుడిని తీసుకుని తిరుమల వెంకన్న దగ్గరికి వచ్చి నేను నా భార్య బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తా, నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి. చంద్రబాబు నాయుడు, లోకేష్ తిరుమల వెంకన్న సాక్షిగా జోగి రమేష్ నకిలీ మద్యం కేసులో ఉన్నాడు అని చెప్పేసి ఒక మాట చెప్పమని చెప్పి చెప్పారు. నంబర్ త్రీ, ఒకవేళ నేను అంత దూరం రాలేను, తిరుమల దాకా రావాలంటే నేను ముఖ్యమంత్రిని కదా అని చెప్పి అనుకోవచ్చు. మన అమ్మ బెజవాడ కనకదుర్గమ్మ దగ్గరికి రమ్మని చెప్పి అడిగా. నేను నా భార్య బిడ్డలతో వస్తా, అక్కడికి వచ్చి నేను ప్రమాణం చేస్తాను, నేనే తప్పు చేయలేదు. చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని, లోకేష్ని, లోకేష్ కుటుంబాన్ని అక్కడికి రమ్మనండి, జోగి రమేష్ తప్పు చేశాడని చెప్పి చెప్ప లేదు. నంబర్ ఫోర్, నేనేంటి తిరుమల రావటం ఏంటి, నేనేంటి కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గర రావటం ఏంటి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు లోకేష్ అనుకుంటే, నేనే మీడియా మిత్రులు అందరికీ చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు వినాలా, లోకేష్ వినాలా, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా వినాలా. నేనే చంద్రబాబు నాయుడు, నా భార్య పిల్లల్ని నేనే తప్పు చేయలేదని చెప్తా. చంద్రబాబు నాయుడు ఏం చేయొద్దు, భగవద్గీత పెట్టి జోగి రమేష్ నకిలీ మద్యం కేసులో పాత్రదాని ఒక మాట చెప్పు. ఏ శిక్షకైనా జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్తా ఉన్నా. దానికి ఇంతవరకు రెండు రోజులు అయింది, సమాధానం లేదు.